అమరావతి నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వానికి భాగస్వామి కాబోతుందా అంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఆ దిశగానే పావులు కదుపుతా ఉన్నట్లు సమాచారం అండి. అమరావతి నిర్మాణంలో సింగపూర్ ఖచ్చితంగా భాగస్వామ్యం కాబోతుందంటూ ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ టూర్లో ఇదే విషయమే చర్చించు చర్చలు జరుపుతూ ఉన్నట్టు, పదహారు వందల డెబ్బై ఎకరాల్లో అమరావతిని డెవలప్ చేయాలని గతంలో నిర్ణయించినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చాక ఆగిన అమరావతి నిర్మాణం గురించి మనందరికీ తెలిసిందే. అమరావతి అభివృద్ధి నుంచి తప్పుకున్న సింగపూర్ ప్రభుత్వం తిరిగి భాగస్వామ్యం కావాలని సింగపూర్ని కోరబోతున్న చంద్రబాబు నాయుడు, మరి ఈ యొక్క భాగస్వామ్యంలో సింగపూర్ ప్రభుత్వం భాగస్వామ్యం తీసుకుంటుందా లేదా అనే విషయంలో మనం ఇప్పుడు చర్చిద్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు సింగపూర్లో పర్యటన చేయబోతా ఉన్నారు. సీఎంతో పాటు మంత్రులు నారా లోకేష్, నారాయణ గారు, టీజీ భరత్ అందరూ అధికారులతో కూడినటువంటి బృందం నాలుగు రోజుల పాటు సింగపూర్లో పర్యటన జరగబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులతో పాటు అమరావతి నిర్మాణంలో భాగస్వామ్యం, పోర్టులు, సాంకేతికత, మౌలిక రంగాల్లో సింగపూర్ ప్రభుత్వం ప్రైవేటు సంస్థల సహకారం కోరబోతా ఉంది. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో అమరావతి స్టార్టప్ ఏరియాకు సంబంధించి పదహారు వందల డెబ్బై ఒక ఎకరాల్లో సింగపూర్ ప్రభుత్వం అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ పేరుతో సిఆర్డీఏ సింగపూర్ ప్రభుత్వం కలిసి అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. అయితే మనకు తెలిసిన మనకు తెలిసిన విషయం అయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారం రావడంతో అమరావతి నిర్మాణం నిలిచిపోయింది. అమరావతి స్టార్టప్ ఏరియా అభివృద్ధి నుండి సింగపూర్ ప్రభుత్వం ఆ దేశ సంస్థలు తప్పుకున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగపూర్ ప్రభుత్వంలో చర్చలైతే ప్రారంభించింది. కోర్ క్యాపిటల్ అభివృద్ధి, అమరావతి స్టార్టప్ ఏరియాపై ప్రత్యేక దృష్టి పెట్టే విధంగా సింగపూర్ ప్రభుత్వంతో చర్చలు జరపాలనుకుని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. రాజధాని పనులు ప్రభుత్వం వేగంగా జరుగుతున్నాయి. గవర్నమెంట్ కాంప్లెక్స్లు, హైకోర్టు, అసెంబ్లీ వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. అమరావతి ఎక్కడ నిలిచిపోతుందో అక్కడి నుంచే తిరిగి ప్రారంభించడం కూడా జరిగింది. అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తా ఉంది. దీంతో అమరావతి నిర్మాణంలో తిరిగి భాగస్వామి కావాలని సింగపూర్ ప్రభుత్వాన్ని కోరడానికి చంద్రబాబు నాయుడు ఇప్పుడు నేరుగా సింగపూర్ వెళ్లి అక్కడ ప్రభుత్వ అధినేతలను కలవనున్నారు. అలాగే అక్కడ ప్రభుత్వ రంగ కంపెనీలతో భేటీ కానున్నారు. సింగపూర్ పర్యటనలో భాగంగా రాజకీయ, వ్యాపార వర్గాలతో చంద్రబాబు బృందం సమావేశం కానుంది. అమరావతి నగర ప్రణాళిక, నగర సుందరీకరణ, ఉద్యానవనాలు, ఓడరేవులు, మౌలిక వసతుల కల్పన, భవిష్యత్తు సాంకేతికతను అందిపుచ్చుకోవడం వంటి విషయాలకు సంబంధించి చర్చలు జరపాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది.
అయితే గత అనుభవాల నేపథ్యంలో అమరావతి నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వం తిరిగి భాగస్వామి అయ్యే అంశంపై చంద్రబాబు పర్యటనలో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. సీఎం టూర్ తర్వాత సింగపూర్ ప్రతినిధులు ఏపీకి వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఆ మీటింగ్ తర్వాత సింగపూర్ సహకారం, ఇతర అంశాలపై పూర్తి స్థాయిలో స్పష్టత రాబోతా ఉంది. ఈ స్పష్టత రాగానే మళ్లీ మనం వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.